మార్కెట్లోకి నాకు చాలా మంచి వెరైటీ, కొత్త వెరైటీ ఉంది, సూపర్ వెరైటీ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. మనకు మాత్రం రెండు వందల పది రూపాయలు మాత్రం, టూ టెన్ లో సూపర్ వెరైటీ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇక్కడ చూడండి, ఎయిట్ సిక్స్ కలర్స్ పెట్టాను. షాప్ కి వస్తే ఇంకా చాలా మంచి మంచి కలర్ చూపిస్తాను. ఇలా బండల్ చూడండి, బండల్ బండల్ వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఓన్లీ టూ టెన్, రెండు వందల పది రూపాయలు మాత్రమే. ఎందుకంటే రామంగో జార్జెట్, రామంగో జార్జెట్ మార్కెట్ లో దొరకదు. చాలా తక్కువ రేట్లో సూపర్ వెరైటీ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డబల్ కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంటాయి. ఇది చూస్తున్నారు కదా సారీస్, చాలా మంచి సారీ ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు చూడండి, ఇది మొత్తం పళ్ళు ఉంది, ఇది మొత్తం సారీ ఉంది. నమస్కారం, నా పేరు బస్వరాజు. ఎందుకంటే ఇప్పుడు కేబీ ఫ్యాషన్ లో చాలా మంచి మంచి ఐటమ్ దొరుకుతుంది. ఇది చూడండి, మ్యాంగో జార్జెట్ ఉంది. చాలా మంచి వెరైటీ, మంచి కాంబినేషన్. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ లో మనకు పెట్టుబడికి తక్కువ ప్రైస్ లో ఐటమ్ కావాలి, తక్కువ ప్రైస్ లో సూపర్ ఐటమ్ ఉంది. మ్యాంగో జార్జెట్, ఇది మ్యాంగో జార్జెట్ లో వీవింగ్ ఉంది చూడండి. మొత్తం ఇగో చూడండి, ఎందుకంటే గోల్డ్ జరీ ఉంది. గోల్డ్ జరీలో సూపర్ సారీ ఉంది. సిక్స్ కలర్స్ పెట్టాను. ఇక్కడ నా పక్కన బండల్స్ ఉన్నాయి. ప్రతి బండల్లో టూ టూ పీసెస్ ఉంటాయి. సిక్స్టీన్ పీస్ బండల్ వస్తుంది తక్కువ ప్రైస్ లో. ఎందుకంటే నూట తొంభై ఐదు రూపాయల్లో చాలా మంచి వెరైటీ ఉంది. ఎవరికైనా పెట్టారనుకోండి చాలా మంచిగా, ఎందుకంటే సేల్ కూడా చేశారనుకోండి minimum three fifty four hundred. నూట తొంభై ఐదు రూపాయలు, వన్ నైన్టీ ఫైవ్ రూపీస్లో సూపర్ వెరైటీ ఉంది. చాలా బాగుంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ బండల్ పెట్టాను. షాప్కి ఖచ్చితంగా విజిట్ చేయండి, మంచి మంచి వెరైటీ చూపిస్తాను. ప్రతి బండల్లో టూ టూ పీసెస్ వస్తాయి కలర్స్కి, కలర్స్కి టూ టూ పీసెస్. మీకు ఎయిట్ పీసెస్ కావాలి ఎయిట్ తీసుకొని, సిక్స్టీన్ పీసెస్ బండల్ కావాలి సిక్స్టీన్. నూట తొంభై ఐదు రూపాయలు, వన్ నైన్టీ ఫైవ్ రూపీస్లో మాత్రమే చాలా మంచి వెరైటీ ఉంది. షాప్కి విజిట్ చేయండి. ఎందుకంటే మనకి ఇప్పుడు పెళ్లి సీజన్ ఉంది. పెళ్లి సీజన్లో పెట్టుబడిలో మనకు తక్కువ రేట్లో కావాలంటారు. కేబీ ఫ్యాషన్ అనేది హోల్సేల్ షాప్ ఉంది, నమ్మకం షాప్ ఉంది, చాలా పెద్ద షాప్ ఉంది. షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా వెరైటీ చూపిస్తాను. ఈ వెరైటీ కూడా చూడండి, కొత్త వెరైటీ ఉంది, మంచి వెరైటీ ఉంది. ఎందుకంటే లేస్లో ఉంది, తక్కువ ప్రైస్లో సూపర్ వెరైటీ ఉంది. మనం ఎవరికైనా ఇచ్చామనుకోండి, కొంతమంది అడుగుతారు మనకు లేస్లో సారీ కావాలి, వెరైటీ కొంచెం డిఫరెంట్గా ఉంది, చాలా మంచి వెరైటీ ఉంది, లైట్ వెయిట్లో ఉంది, మొత్తం ఫుల్ లేస్ వస్తుంది. తక్కువ ప్రైస్లో, తక్కువ ప్రైస్లో చాలా మంచి ఐటమ్ ఉంది. నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. నూట డెబ్బై ఐదు రూపాయల్లో ఇలాంటి సారీస్ ఎక్కడ దొరకదు. హండ్రెడ్ వన్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా. ఎందుకంటే కేబీ ఫ్యాషన్లో ఎంత తక్కువగా దొరుకుతాయి, మార్కెట్లో మాత్రం ఖచ్చితంగా మీకు దొరకవు. చూడండి సారీ ఎంత బాగుంది, మొత్తం బార్డర్ ఎలా ఉంది చూడండి, పట్టు బార్డర్ లాగా ఉంది. మెత్త సారీస్లో నూట డెబ్బై ఐదు రూపాయలు, నూట డెబ్బై ఐదు రూపాయలు, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. షాప్కి విజిట్ చేయండి, ఇలా చాలా చూపిస్తాను. ఇప్పుడు బండలు చూపిస్తున్నా, ఖచ్చితంగా బండల్ బండలు చూడండి. ఇందులో ఎయిట్ కలర్స్ బండల్స్ వస్తాయి. బండల్ మొత్తం చూసుకోవాలి. ఎందుకంటే బండల్లో కావాలంటే మీకు ఫోర్ పీసెస్ కావాలి, ఫోర్ తీసుకోండి. ఎయిట్ కావాలి, ఎయిట్ తీసుకోండి. బండల్ మొత్తం బండల్ బండల్ ఉంది. చాలా డిజైన్స్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేశారనుకోండి చాలా డిజైన్ దొరికిపోతాయి. ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చింది ఆ డిజైన్ తీసుకోండి. ఇలా మాత్రం బండల్ బండల్ వస్తుంది. సారీ చూస్తున్నారు కదా, నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఎందుకంటే మనకు మ్యారేజ్లో చాలా మంది అడుగుతారు తక్కువ ప్రైస్లో కావాలి, నూట యాభై నూట డెబ్బై ఐదు రూపాయలు రెండు వందల లోపల కావాలంటారు. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, మీకు one fifty, one seventy five, one eighty ఫైవ్లో కూడా సారీస్ ఇస్తాను. చాలా మంచి సారీ ఉంటుంది, ఖచ్చితంగా సిక్స్ మీటర్ ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేయడం కూడా చాలా మంచి వెరైటీ. ఇది ఒక కొత్త వెరైటీ చూడండి, మ్యాంగో జార్జెట్ అని ఇప్పుడు మార్కెట్లో చాలాగా నడుస్తుంది. ఎందుకంటే మార్కెట్లో మాత్రం ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో ఉంది, మన దగ్గర మాత్రం టూ టెన్, రెండు వందల పది రూపాయల్లో చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది, చాలా మంచి మంచి కలర్స్. ఈ డిజైన్ చూడండి, షిగోరి ప్రింట్ ఉంది. యాక్చువల్లీ ఈ డిజైన్ మాత్రం మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో ఉంది. అదే ఐటెంలో మనం కాపీ చేపించి తెప్పించాము. తక్కువ ప్రైస్లో సూపర్ వెరైటీ ఉంది. రెండు వందల పది రూపాయలు మాత్రమే. షాప్కి విజిట్ చేయండి, చాలా మంచి డిజైన్. నేను డిజైన్ చూపిస్తున్న ప్రతి డిజైన్ చూడండి. డిజైన్లో బండల్ బండల్లో మొత్తం కలర్స్ సూపర్ కలర్స్ ఉన్నాయి. అన్ని డిజైన్ చాలా బాగుంది. మీకు ఇందులో ఏ డిజైన్ నచ్చింది ఆ డిజైన్ బండల్ తీసుకోండి, లేకుంటే ఎయిట్ పీసెస్ కావాలి ఎయిట్ పీసెస్. సేల్ కూడా చేశారనుకోండి minimum three fifty four hundred అమ్ముకోవచ్చు. మీరు షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి బండల్స్ కానీ చాలా చూపిస్తాను. చాలా మంచి వెరైటీ ఉంది. రామైంగో జార్జెట్ అంటే చాలా లైట్ వెయిట్లో సూపర్ వెరైటీ ఉంది. మ్యాంగో జార్జెట్, రా మ్యాంగో జార్జెట్ చాలా మంచి ఐటమ్స్. ఎందుకంటే మార్కెట్లో ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఉంది, మన దగ్గర మాత్రం ఓన్లీ టూ టెన్, రెండు వందల పది రూపాయలు మాత్రమే. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. షాప్కి విజిట్ చేశారనుకోండి చాలా మంచిగా. మీరు మినిమం సేల్ చేశారనుకోండి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్, మార్కెట్లో మాత్రం ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది. మన దగ్గర మాత్రం టూ టెన్, రెండు వందల పది రూపాయలు మాత్రమే. ఇది ఒక కొత్త వెరైటీ చూడండి, రామంగో చిఫాన్లో చాలా మంచి వెరైటీ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. Only one ninety nine రూపీస్లో. షాప్కి విజిట్ చేశారనుకోండి ఇంకా చాలా మంచి వెరైటీ చూపిస్తా. లైట్ వెయిట్లో ఉంది, తక్కువ ప్రైస్లో నూట తొంభై తొమ్మిది రూపాయల్లో మంచి వెరైటీ ఉంది. రామంగో చిఫాన్ అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంది, కొత్త వెరైటీ ఉంది. మార్కెట్లో ఇంకా లాంచ్ కాలే, మన దగ్గర మాత్రం మనం కూడా ఫోర్ పార్సల్ తెప్పించాము. షాప్కి రండి, చాలా మంచి ఐటమ్ ఉంది. సిక్స్ మీటర్ సిక్స్ మీటర్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్లో ఉంది, సూపర్ వెరైటీ ఉంది. చాలా తొందర తొందరగా సేల్ అవుతుంది. చాలా మంచి మంచి వెరైటీ ఉంది. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఐటమ్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. షాప్కి విజిట్ చేయండి, చాలా మంచి వెరైటీ ఉంది. ఎవరికైనా మ్యారేజ్లో ఇచ్చారనుకోండి తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఉంది. వన్ నైన్టీ నైన్ రూపీస్లో మంచి వెరైటీ ఉంది. సిక్స్ మీటర్ కట్ ఖచ్చితంగా వస్తుంది విత్ బ్లౌ విత్ బ్లౌజ్. రామంగో చిఫాన్ అంటే లైట్ వెయిట్లో చాలా మంచి వెరైటీ ఉంది. చాలా మంది లైక్ చేస్తున్నారు. చాలా మంచి మంచి వెరైటీస్, చాలా మంచి మంచి కలర్స్ ఉంది. షాప్కి వచ్చి మీకు ఏది నచ్చినా దాంట్లో మాత్రం ఫోర్ పీసెస్ తీసుకోండి. ఏ డిజైన్ బెస్ట్ అనిపించినా ఫోర్ ఫోర్ పీసెస్ తీసుకెళ్ళండి, సేల్ చేయండి. మీరు కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్మొచ్చు. చాలా మంచి వెరైటీ ఉంది, లైట్ వెయిట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, రామంగో చిఫాన్ అంటే లైట్ వెయిట్గా వస్తుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా. డిజైన్ మాత్రం చాలా సూపర్ డిజైన్స్ ఉంది. ఒకసారి విజిట్ చేయండి షాప్కి. మనకు ఎందుకంటే చాలా లైట్ వెయిట్గా మ్యారేజ్ సీజన్లో మనకు విత్ బాక్స్లో కావాలంటే విత్ బాక్స్లో చాలా మంచి వెరైటీ. ఒక నెక్స్ట్ వెరైటీ చూడండి, మెజెస్టిక్ సిల్క్ అని చాలా లైట్ వెయిట్గా వస్తుంది. సారీ మాత్రం చాలా డిజిటల్ ప్రింట్ వస్తుంది, డబల్ కలర్ వస్తుంది, కలర్ కాంబినేషన్ బాగుంటాయి. ఇది చూస్తున్నారు కదా సారీస్, చాలా మంచి సారీ ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు చూడండి, ఇది మొత్తం పళ్ళు ఉంది, ఇది మొత్తం సారీ ఉంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఐటమ్ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. సారీ మాత్రం చాలా బాగుంటది. ఎందుకంటే కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగున్నాయి. కలర్ చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. షాప్కి వచ్చారనుకోండి ఇలాంటి వెరైటీ చాలా చూపిస్తా. మెజెస్టిక్ సిల్క్ అని చాలా లైట్ వెయిట్లో ఉంది. రామంగో టైప్లో మంచి వెరైటీ, ఎందుకంటే లైట్ వెయిట్లో ఉంది. కలర్ కాంబినేషన్ ప్రతి డిజైన్ వేరే వేరే వస్తాయి. మీకు ట్వంటీ డిజైన్స్ వచ్చిన ట్వంటీ డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ ఉంటాయి, వేరే వేరే డిజైన్స్ ఉంటాయి. మీకు నచ్చిన డిజైన్లో మాత్రం ఫోర్ పీసెస్ తీసుకోవాలి. ఏ ఐటమ్ అయినా తీసుకున్నా ఫోర్, ఎందుకంటే హోల్సేల్ అన్నపాటికి సింగిల్ పీస్ మాత్రం ఇయ్యం. ప్రతి డిజైన్ డిఫరెంట్ ఉంటాయి, కానీ మంచి వెరైటీ ఉంటుంది. ప్రైస్ మాత్రం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్లో చాలా మంచి వెరైటీ ఉంది. ఎందుకంటే లైట్ వెయిట్గా ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది, చాలా సూపర్ వెరైటీ ఉంది, కొత్త వెరైటీ ఉంది. మెజెస్టిక్ సిల్క్ అనేది చాలా బాగుంటది, ఎందుకంటే రామాయంగో టైప్లో సూపర్ వెరైటీ. బార్డర్ కూడా చూస్తున్నారు కదా, బార్డర్ కూడా చాలా బాగుంది. ప్రతి డిజైన్కి బార్డర్ వేరే వేరే వస్తుంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. టూ త్రీ ట్వంటీ ఫైవ్, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. షాప్కి రండి, ఇంకా చాలా చూపిస్తాను ఇలాంటి. ఇది కూడా చూడండి, కొత్త వెరైటీ ఉంది, పెన్ కలంకారీ.
పెయిన్ కలంకారీలో మ్యాంగో పెయిన్ కలంకారీ అంటారు దీన్ని. మ్యాంగో పెయిన్ కలంకారీ అంటే చాలా సాఫ్ట్గా మన కాటన్ విన్నారేమో మీరు, మల్మల్ కాటన్ అని, అలాంటి కాటన్ టైప్లో చాలా చిన్న బార్డర్ ఉంది పట్టు బార్డర్లో. చూడండి బార్డర్ కూడా చాలా బాగుంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. పెయిన్ కలంకారీ మల్మల్ కాటన్ మళ్ళా ఎందుకంటే మ్యాంగో మ్యాంగో మల్మల్ అంటే చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంటుంది. ఎంత మెత్తగా అంటే ఇలా చూడండి చాలా మెత్తగా చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ సిక్స్ కలర్స్ ఇక్కడ పెట్టాను. దీంట్లో మాత్రం టూ డిజైన్స్ ఉంది. నేను వీడియోలో మాత్రం వన్ డిజైనే పెడుతున్నా. షాప్కి రండి, ఇంకా డిజైన్ చూపిస్తా. ప్రైస్ మాత్రం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు వస్తుంది. చాలా మంచి ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో చాలా మంచి ఐటమ్ ఉంది. పెయిన్ కలంకారీ చాలా మంది అడుగుతారు మనకు, ఎందుకంటే డిజిటల్ ప్రింట్ కావాలి, ఇందులో కొంచెం ఇంకా ఏమైనా డిఫరెంట్ డిజైన్లు. మీరు షాప్కి వచ్చారనుకోండి దీనిలో చాలా డిజైన్స్ ఉంది, మినిమం టూ డిజైన్స్ ఉంది. మళ్ళీ కావాలంటే ఇంకా చాలా వేరే ఐటెంలో కూడా చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి. ఐటమ్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. కలంకారీలో చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది మన షాప్లో. ఒకసారి షాప్కి విజిట్ చేశారనుకోండి మంచి వెరైటీ చూపిస్తాను. పెన్ కలంకారీ అంటే చాలా సాఫ్ట్గా చాలా మంచి వెరైటీ ఉంది. ప్రతి ఒక్కరికి ఈ వెరైటీ గురించి తెలియదు. ఒకసారి షాప్కి వచ్చారనుకోండి నేను మొత్తం వెరైటీ చూపిస్తాను. ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి, మంగళగిరి చెక్స్ లో చాలా కొత్త వెరైటీ ఉంది, చాలా మంచి వెరైటీ ఉంది మనకు. ఎందుకంటే ఇలాంటి డిఫరెంట్ బ్లౌజ్ చాలా తక్కువగా దొరుకుతుంది. ఇది డిఫరెంట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ చూస్తున్నారు కదా, వైట్ బ్లౌజ్ వచ్చి చిన్న చిన్న బూటీస్ ఉంది బ్లౌజ్ పైన, చూస్తున్నారు కదా. మొత్తం సీక్వెన్స్ లో మొత్తం బ్లౌజ్ ఉంది, మొత్తం బ్యాక్ ఫ్రంట్ వర్క్ వస్తుంది. సారీ మాత్రం చాలా లైట్ వెయిట్ లో ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయల్లో చాలా మంచి. ఇందులో మాత్రం చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఫోర్ నుంచి ఫైవ్ డిజైన్స్ ఉంది. షాప్ వచ్చారనుకోండి మీకు బెస్ట్ ఏ డిజైన్ వచ్చింది ఆ డిజైన్ తీసుకోండి. కలర్ మాత్రం సిక్స్ కలర్స్ ఉంది, సిక్స్ కలర్స్ మొత్తం తీసుకోవాలి. సింగిల్ పీస్ అంటే ఇవ్వలేము, ఎందుకంటే మన దగ్గర హోల్సేల్ అన్నపాటి మొత్తం సిక్స్ పీస్ ఇస్తాం. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, చాలా మంచి వెరైటీ. ఫైవ్ ఫిఫ్టీ మంగళగిరి చెక్స్లో రా మ్యాంగో జార్జెట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా మంచిగా ఉంది. చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసినా ఫోల్డ్ అవుతుంది, చాలా మంచిగా ముడతగిన ఏమి రాదు. కలర్ కాంబినేషన్ గా మాత్రం చాలా బాగుంది. షాప్కి వచ్చారనుకోండి ఇంకా కలర్స్ కాంబినేషన్ చాలా చూపిస్తాను. ఒకసారి విజిట్ చేయండి, హండ్రెడ్ వన్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. మీకు ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ నేను ఏది ఉందో మొత్తం చూపిస్తాను. మీకు ఏది బెస్ట్ అనిపించింది అది కొనండి, అది తీసుకెళ్ళండి, సేల్ చేయండి. నేను ఏ వెరైటీ కూడా చూపించినాను తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు. మొత్తం వెరైటీలో ఏదైనా నచ్చితే వీడియో కాల్ చేయండి, లేదంటే మీకు అర్థం కాకపోతే కాల్ చేయండి, మా అబ్బాయి వచ్చి పికప్ చేసుకుంటాడు. లేదంటే మదీనా సిగ్నల్ నుంచి చార్మినార్ రోడ్కి రండి. చార్మినార్ రోడ్కి వచ్చారంటే రైట్ సైడ్లో కమాన్ ఉంది, ఆ కమాన్లోకి వచ్చారంటే కేబీ ఫ్యాషన్ అనేది చాలా పెద్ద బోర్డు కనిపిస్తుంది. ఫ్యాన్సీ నుంచి ఏ వెరైటీ కూడా కావాలి, తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు మొత్తం వెరైటీ ఉంది. పట్టు కావాలి, నార్మల్ ఐటమ్ కావాలి, ఫ్యాన్సీ ఐటమ్ కావాలి, డైలీ వేరీ పెట్టుబడి కావాలి, ఎలాంటి ఐటమ్స్ కూడా కావాలి అవైలబుల్ ఉంది. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, చాలా మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే ఫైవ్ ఫ్లోర్స్ మొత్తం మంచి వెరైటీస్ ఉంటాయి, తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు మొత్తం ఐటమ్ ఉంది. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. నేను మాత్రం చిన్న వీడియో చేశాను, వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మీకు అందులో ఏదైనా నచ్చితే కూడా కాల్ చేయండి, మా అబ్బాయి మొత్తం మీకు వీడియో కాల్ చూపిస్తుంది. ఇంకా వెరైటీస్ చాలా చూపిస్తే ఒకసారి షాప్కి విజిట్ చేయండి.